హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అయితే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మటన్ కర్రీ అండి. అది కూడా స్పెషల్ మటన్ కర్రీ అనమాట. మీరు ఎవరికైనా చేసి పెడితే ఖచ్చితంగా మీకు ఫిదా అయిపోతారనమాట. అంటే ఇక మీ చేతి వంటని వాళ్ళు మర్చిపోలేనంత రుచిగా ఈరోజైతే మటన్ కర్రీ నేనైతే మీకు చేసి చూపిస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. మనం మటన్ షాప్కి వెళ్ళినప్పుడు మటన్ కూడా మంచిది, ఇదిగోండి చక్కగా లేతది. ఇలాంటి మటను తీసుకొచ్చుకొని ఈ కర్రీ చేసామంటే కనుక ఇక ఆ కర్రీకి ఆ కూరకి తిరుగుండదన్నమాట. అంత అద్భుతమైన రుచిలో కొత్తగా ఈరోజు మీకైతే నేను మా ఇంట్లో ఎట్లయితే మటన్ కర్రీ చేస్తానో ఆ విధంగా ఈరోజు అయితే నేను మీ ముందుకైతే మటన్ కర్రీ తీసుకొచ్చానమాట. దీని టేస్ట్ చెప్పాలంటే అసలు మాటలు సరిపోవు, నిజంగా తిని తీరాల్సిందే ఖచ్చితంగా. మీరైతే మీ ఇంట్లో తింటారని నేనైతే అనుకుంటున్నా అండి. ఇప్పుడైతే ముందుగా నేను కళాయి పెట్టుకున్నా, కళాయి అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము ఇందులో. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నా కదా, అది హీట్ ఎక్కేలోపు ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. లైక్ అయితే కొట్టండి. నేను పోయిన ఆదివారం వ్లాగ్ పెట్టాను, మీకు గుర్తుందా? 500 లైకులు కొట్టమంటే నిజంగా మీరైతే thank you so much అండి. మీరు ఎంత స్వీట్ అంటే చక్కగా 500కు పైగా 600కు పైగా లైక్లు అయితే కొట్టారు. Thank you so much అండి. లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మినిమం మనకి వీడియో అంతా వెళ్ళినప్పుడు కనీసం 500 లైక్లు వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే లైక్ అనేది మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, లైక్ అయితే కంపల్సరీ కొట్టండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి, ఆయిల్ అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి నేనైతే వేసేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఇదిగోండి వేసేసుకున్నా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను ఇందులో. ఒకసారి కలుపుకుందాము. ఇది వేగడానికి అయితే మనం సాల్ట్ వేద్దామండి. ఇవైతే ఖచ్చితంగా ఎర్రగా వేగి తేలాల్సిందే. ఇప్పుడు స్పెషల్ మటన్ స్పెషల్ మటన్ అని అంటున్నాను కదా, స్పెషల్ మటన్ అంటే ఏంటబ్బా, దీని రుచి ఏంటి అనేదే కదా మీ డౌట్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇందులో అల్లం పేస్ట్ ఎట్లా చేస్తానంటే అల్లం వెల్లుల్లి జీలకర్ర కలిపి పేస్ట్ చేసేసుకుంటాను. మసాలా విషయానికి వస్తే నేను ఇందులో ధనియా పౌడర్ ఇట్లాంటివి ఏమీ వాడనండి. నేను ఏం మసాలా వేస్తానో మీకు చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి, ఇదైతే ఎండు కొబ్బరి, ఇదిగో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, 2 అనాస పువ్వు రేకులు అయితే వేసుకున్నా. ఈ మొత్తం కలిపి నేను పొడి చేసుకుంటానండి. పొడి చేసుకొని ఇంక ఈ పొడినే నేను ఇంకా కూరలో వాడతానమాట. ఇందులో స్పెషల్ అయితే అది నిజంగా ఆ టేస్ట్ అద్దరిపోద్ది అసలు. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు, ఎందుకంటే ఈ పేస్ట్ మీరు చూడాలి ఖచ్చితంగా. అప్పుడు మీరు అంటారు నేను చాలా తక్కువే చెప్పాను ఈ కూర గురించి అని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. దీని కాంబినేషన్ అయితే చింతపండు చారు పెట్టా. రెండింటి కాంబినేషన్ అయితే అమేజింగ్ అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవైతే ఎర్రగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ఇందులో ఏమేమి వేయాలో నేను మీకు అప్పుడు చూపిస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేగాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. చారు అయితే చక్కగా మరుగుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను కొంచెం పుదీనా వేసుకుంటున్నాను ఇందులో. ఖచ్చితంగా పుదీనా వేసుకోండి, పుదీనా వేసుకుంటేనే టేస్ట్ బాగుండిద్ది అనమాట. అంటే ఫ్లేవర్ దిగిద్ది కదా, బాగుండిద్ది. ఈ మటన్కి అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి పుదీనా. ఇప్పుడైతే ఇది వేగిపోయింది కదా, చక్కగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇదిగోండి అల్లం వెల్లుల్లి జీలకర్ర అనమాట కలిపి నేను పేస్ట్ చేసుకున్నా. ఇదైతే ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. 2 స్పూన్లు అంటే ఇది పెద్ద స్పూన్ కాదండి, చిన్నదే చూడండి. 2 స్పూన్లు వేసుకున్నా. చాలామంది కొలతలతో చెప్పండి అక్క, మీరు చేసేది కొలతలతో చెప్పండి, మాకు కూడా యూస్ అయిద్ది అని చెప్పేసి అంటున్నారు కదా, అందుకని నేను సరే అని మీకు చెప్తున్నాను అనమాట. అల్లం పేస్ట్ అయితే ఇట్లా బాగా వేగిపోవాలండి. అంటే అల్లం పేస్ట్ ఏంటంటే వేగిందని ఎలా తెలిసిద్ది మీకంటే, కొంచెం వేగినప్పుడు కమ్మని వాసన వచ్చిద్ది, బ్రౌన్ కలర్లో మారిద్ది, కొద్దిగా అడుగంటిద్ది అనమాట. అలాంటప్పుడు అల్లం పేస్ట్ బాగా వేగిపోయింది, పచ్చి వాసన పోయిందని దాని అర్థం అనమాట ఫ్రెండ్స్. ఓకేనా? ఇదైతే చక్కగా వేగుతుంది, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది కూర. మా ఇంట్లో అయితే ఈ కూర మా పెద్దోడు చాలా ఇష్టంగా తింటాడండి. లోడీకి చాలా ఇష్టం అనమాట మటన్ కర్రీ. ఈ విధంగా చేస్తే ఆ మటన్ కూడా మళ్ళీ నేను వండితేనే ఇష్టంగా తింటాడండి. అంటే బయట ఎక్కడ తినేదానికన్నా నేను వండితే చాలా ఇష్టంగా తింటాడనమాట మా పెద్దోడు. ఇంకా చిన్ని బాబు అయితే వాడికి ఇంకా అలా ఏమీ ఉండదు, నాన్ వెజ్ ఐటమ్స్ ఇంకా ఏమైనా తినేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే వేగిపోయింది కదా, చూడండి మీకు చెప్పాను కదా కొంచెం కలర్ మారిద్ది, ఇదిగో ఇలా అడుగంటడం స్టార్ట్ అయ్యిద్ది వేగిందంటే. ఇంకా అలాంటప్పుడు అయితే మనం మటన్ వేసేసుకుందాము. ఇదైతే నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అండి. నేనైతే చక్కగా హాఫ్ కేజీ తెప్పించుకున్నాను. ఇక్కడ మన షాప్ ఉండిద్దండి మా సందులో, ఆయన మస్తాన్ గారు చాలా బాగా ఇస్తారు మటను. ఇంకా మా ఆయన ఇందాక కొంచెం పని దగ్గర ఒక ఫోన్ వచ్చి నన్ను వెళ్తూ వెళ్తూ లోడీని తీసుకెళ్ళి అయితే మటన్ ఇప్పించి పంపించాడనమాట. చూసారుగా ఫ్రెండ్స్, మటన్ కూడా మంచి మటన్ అనమాట. మనకి ఏ కూర అయినా సరే బాగుండాలి అని అంటే కనుక, ఏ కూరకైనా సరే బాగుండాలి అని అంటే కనుక, ఇంకోండి ఇందాక ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసుకున్నా, ఇంకొంచెం ఇప్పుడు కూరకు సరిపడా వేసేసుకున్నాను అనమాట. ఏ కూర అయినా మనకు బాగుండాలంటే మనం తెచ్చుకునే ఐటెం కూడా చాలా ఫ్రెష్గా, మంచిగా, ముదురుగా కాకుండా చక్కగా ఉండాలండి. అలాంటప్పుడే మనకి మనం కర్రీ చేసేటప్పుడు మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేసాం కదా, పసుపు కూడా వేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నా. ఒకసారి అయితే కలిపేసుకుంటానండి నేను.
చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా వచ్చి ఇంకిపోయే వరకు మనకి మ్యాక్సిమం మటను ఇందులోనే ఈ వాటర్లోనే ఉడికిపోయేలాగా ఉండాలండి. సగం మటన్ అయితే ఇంకా ఇందులోనే ఉడికిపోవాలన్నమాట. ఇంకా మనం వాటర్ వేసే దగ్గర మిగిలింది ఉడికిద్ది అనమాట. ఇది లేత మటన్ కాబట్టి మనం నార్మల్గా వండేసుకున్నా పర్వాలేదు, కుక్కర్ కట్టకపోయినా. అదే కనుక మీరు ముదురు మటన్ తెచ్చుకున్నారనుకోండి, ముదురు మటన్ తెచ్చుకుంటే కనుక కుక్కర్లో ఒక 5 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నాకైతే కుక్కర్ ఏం అవసరం లేదు, లేత మటన్ కాబట్టి చక్కగా ఇదైతే ఉడుకుతుంది, వేగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను ఇప్పుడు మూత పెట్టేసుకుంటా. దీనిలో వాటర్ అంతా వచ్చి ఇంకిపోయిన తర్వాత ఇందులో ఏమేయాలో నేను మీకు అప్పుడు చూపిస్తా. ఈలోపు అయితే నేను చారు తాలింపు వేసేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మటన్ అయితే మగ్గుతుంది. ఇదిగోండి చారు అయితే చక్కగా తాలింపు వేసేసుకున్నా. సూపర్ అంటే సూపర్ ఉంది. రసంలోకి మటన్ కర్రీ ఇంకా అద్భుతం అన్నమాట, ఇంకా చెప్పవసరం లేదు. ఇప్పుడు మటన్ అయితే ఎంతవరకు మగ్గిందో చూద్దాము. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే కారం వేసుకుందాం. నేనైతే ఇది మసాలా కారం అండి, ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నా. మీరు వాడే కారాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి అయితే వేసుకోండి, ఓకేనా? మళ్ళీ నేను చెప్పే కారం మీరు వేసేదానికి రెండు కారం డిఫరెంట్ అయితే మళ్ళీ అది మారిపోద్ది అనమాట. ఆ కారం మళ్ళీ ఎక్కువ స్పైసీ అయిపోతుంది. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు. ఒకసారి అయితే చక్కగా కలిపేసుకుందాము. మటన్ అయితే చక్కగా బాగా మగ్గిపోయింది. నేను మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకున్నాను అనమాట. చక్కగా అయితే అంటే హాఫ్ అయితే ఉడికిపోయిందండి ఇందులోనే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మటన్ కాబట్టి ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసుకుంటున్నా, ఉడకాలి కాబట్టి. అంటే లేత మటనేనండి, అంటే చికెన్ కంటే కొంచెం గట్టిగానే ఉంటుంది కదా లేత మటన్ అయినా సరే. ఇదిగోండి నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసుకుంటున్నా. ఒకసారి అయితే కలిపేసుకుందాము నీట్గా. కలిపేసుకుని అయితే మూత పెట్టేసుకుందామండి. ఖచ్చితంగా 20 నిమిషాలు అయితే పట్టిద్ది ఇది మటను, అంటే దగ్గరికి అయ్యేసరికి. ఇప్పుడైతే నేను ఇందాక మీకు అన్నీ చూపించాను కదండి కొబ్బరి అవన్నీ. ఇదిగోండి చక్కగా అయితే పొడి చేసేసుకున్నాను. అసలు స్మెల్ మాత్రం సూపరో సూపర్ అనమాట, ఎక్సలెంట్గా వస్తుంది. మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, అదిరిపోద్ది మటన్ కర్రీ. ఒకసారి ట్రై చేసి మీరు నాకు కామెంట్ కూడా చేయండి ఇలా వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత దగ్గరకు అయిపోయే ముందు, దించే ముందు ఇప్పుడైతే ఈ పొడి వేసి కొత్తిమీర కూడా వేసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు దాకా వీడియో అయితే చూసుకుంటూ వచ్చేసారు కాబట్టి మరి చక్కగా ఇప్పుడైతే ఒక లైక్ అనేది ఇందాక మర్చిపోయింటే ఒక లైక్ అనేది ఇప్పుడు కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తా ఎలా వచ్చింది అన్నది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము మటన్ ఎంతవరకు అయిందో. ఇదిగోండి, చక్కగా దగ్గరగా అయిపోయింది. ఒకసారి కలుపుకుందాము. సూపర్ అంటే సూపర్గా ఉడికిపోయింది. ఇప్పుడు నేను చెప్పా కదండి, నేను ఏదైతే పొడి చేసుకున్నానో అదైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను నేను ఇందులో. మీరు ఇది కూడా కొలత చెప్పమంటే చెప్తాను. ఇది నేను ఒక అర కొబ్బరి చిప్ప వేసుకున్నాను, ఎండు కొబ్బరి చిప్ప హాఫ్ వేసుకున్నానండి. అలాగే ఒక 4 ఇలాచి వేసుకున్నా, అలాగే మిరియాలు, చెక్క, మిరియాలు కూడా ఒక 10 వేసుకున్నాను, చెక్క ఒక ఇంచు ముక్క వేసుకున్నా, లవంగాలు ఒక 5 వేసుకున్నా. ఇక ఇవి వేసుకుని అయితే పొడి చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్ స్మెల్ వచ్చేస్తుంది ఇది వేయంగానే, అద్దరిపోయింది అనమాట మటన్ మాత్రం. సూపర్గా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది మటను. కొత్తిమీర కూడా చివరిగా వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. నేనైతే పిల్లలకి పెట్టేస్తాను ఇప్పుడు. దీని టేస్ట్ ఎలా ఉందో మా పిల్లలే చెప్తారు, ఎందుకంటే మా ఆయన పని దగ్గరికి వెళ్ళారండి, వచ్చేసరికి లేట్ అయింది, అందుకనే టేస్ట్ అనేది పిల్లలే చెప్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరీ ఎక్కువ గ్రేవీ ఉన్నా సరే బాగోదు, ఇలా ముక్కకు అంటుకునేలాగా గ్రేవీ ఉంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పిల్లలకు పెట్టేస్తాను. దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది వీళ్ళైతే చెప్తారు. లోడీ వచ్చాడు. లోడీ మటన్ అంటే అసలు సూపర్ ఫాస్ట్ వస్తాడు అనమాట. ఫ్రెండ్స్, నేను అలా చెప్తూ ఓకే ఫ్రెండ్స్, మటన్ అయితే చాలా ఇష్టంగా తింటాడు లోడీ అయితే. వాడు తింటాడంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. మొన్న ఎవరో అంటున్నారు ఓన్లీ తినడమేనా చదువుకునేది ఏదో ఉందని. అసలు ఈ కామెంట్స్ గురించి పట్టించుకోదని నా సబ్స్క్రైబర్స్ అందరూ చెప్పారు కదా, కానీ నేను వాళ్ళని ఏం అనట్లా, అంటే తెలియాలి కాబట్టి చెప్తున్నా. వీడైతే 9th class చదువుతున్నాడండి, క్లాస్ టాపర్ అనమాట. తెలుసా మీకు? ఒకసారి కావాలంటే మధుర గౌతమ స్కూల్లో వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. అన్న వాళ్ళకి చెప్తున్నా, ఓకేనా? సూపర్ అంటే సూపర్ చదువుతాడండి. నాకు తెలిసి మా వరకు అయితే చాలా ఇదిగా చాలా మంచిగానే పెంచామండి వీళ్ళనైతే, మాకు తెలిసినంత వరకు. పిల్లలు మా పిల్లలు ఎవరి పిల్లలు వాళ్ళకి బంగారం కాబట్టి నా కొడుకు నాకు బంగారం. ఓకే ఫ్రెండ్స్, నేను వీళ్ళకైతే పెట్టేశాను, వీళ్ళైతే తింటున్నారు. చెప్పాను కదా లోడికి మటన్ అంటే చాలా ఇష్టమని, వాడైతే చక్కగా తింటాడండి. నేను వీళ్ళ ఇష్టాలను బట్టి చాలా ఇంట్రెస్ట్గా ఎలా వండితే బాగుండిద్ది అని ఆలోచించి నేను వీళ్ళ కోసం అయితే వండుతా అండి. నిజంగా మటన్ కర్రీ ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు లోడీ తింటున్నాడు కదా, అడుగుదాము టేస్ట్.
ఎలా ఉంది నాన్న?
సూపర్ ఉంది అసలు. చాలా బాగుంది అసలు మటన్ కూర అయితే సూపర్ ఉంది. ఎలా ఉంది రోజు తల్లి?
ఎక్సలెంట్.
నిజంగా సూపర్ ఉంది అసలు.
చింతలు అయితే సైలెంట్గా తినేస్తున్నాడు, వాడికి బాగా నచ్చింది కర్రీ అయితే. లోడికి కూడా చెప్పాను కదండి మటన్ అంటే చాలా ఇష్టంగా తింటాడు వాడని. ఇక మటను అది కూడా నేను వండితేనే చాలా ఇష్టంగా తింటాడు వాడు.
చాలా బాగుంది నిజంగా. మీరైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మ అయితే చాలా బాగుండిద్ది మటన్ కూర. నేను ఎవరన్నా అంత ఇంట్రెస్ట్గా తినను కానీ మా అమ్మ వండితే బాగా తింటాను నేను. మీరైతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూసారుగా ఫ్రెండ్స్, నిజంగా వాడు ఎంతో ఇష్టంగా తింటాడనమాట మటన్ కర్రీ. అంటే వీళ్ళు తినే, అంటే వాళ్ళు తినే ఇష్టాయిష్టాలను బట్టి వాళ్ళకి నచ్చినట్టుగా నేనైతే చేసి పెడుతూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా మసాలాలతో డిఫరెంట్గా చేస్తాను అనమాట. ఒకసారి పచ్చి మసాలాతో, ఒకసారి అట్లా డిఫరెంట్గా చేస్తాను అనమాట. కర్రీ కూడా నేను ఇప్పుడు చెక్ చేసాను, అంటే ఉప్పు చూశాను, నిజంగా ఎక్సలెంట్గా వచ్చింది. మటన్ కూడా చాలా మంచి మటన్ అనమాట. మనం మటన్ షాప్ దగ్గర తెచ్చుకునేటప్పుడు కూడా మంచి మటన్ తెచ్చుకోవాలి. ఇంకా మా ఆయన కంటే ఈ మటన్ గురించి చాలా బాగా తెలుసండి, చాలా మంచిదే తీసుకొస్తారు. ఇప్పుడు కూడా చిన్ని బాబు అయితే దాని నుంచి ఇందాక నుంచి కుస్తీలు పడి దాన్ని ఎలాగైతే లాగి తినేసాడనమాట. చింతల్లి నచ్చిందా కూర?
బాగుంది, సూపర్గా ఉంది.
చక్కగా తినేసాడు. స్కూల్కి వెళ్ళి వచ్చారండి ఇందాకే. ఇంకా ట్యూషన్స్ అయితే ఇంకా మొదలు పెట్టలేదు. ఇంకా బుక్స్ ఇస్తున్నారు, వాళ్ళు కొన్ని ఇచ్చారు, ఇంకా కొంచెం ఇవ్వాలంట. ఇచ్చిన తర్వాత అయితే ఇక ట్యూషన్స్ కూడా మొదలు పెడతారు. పాపం ఇంకా అసలు రెస్ట్ ఉండదన్నమాట. 8:30కి వస్తారు నైట్, పొద్దున్నే 8:30కి వెళ్ళిపోయి అనమాట. ఇక సెలవులు అయిపోయినాయి, ఇంకా పాపం పొద్దున్నే లెగడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే 8:45కే స్కూల్ అండి, ఇంకా వాళ్ళు త్వరగా లేపేస్తారనమాట. ఇంకా వాళ్ళు అన్నీ రెడీ చేసుకొని వెళ్ళేసరికి ఇక టైం అయిపోయింది. ఒక్కొక్కసారి అయితే నేనే తినిపించేస్తూ ఉంటా. ఆల్రెడీ మా వ్లాగ్స్ మీరు సంజుతో రాజులో చూస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే మరి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇదండి. నేను ఆల్రెడీ పొద్దున్న వీళ్ళకి బీరకాయ కూర వండి క్యారేజ్ కట్టాను, మళ్ళీ వాళ్ళిద్దరికే వచ్చింది బీరకాయ కూర. తర్వాత ఒక 2 బంగాళదుంపలు వండాను అనమాట. బంగాళదుంపలు ఎండ్రాయిలు వండాను, కానీ ఇంకా అది మధ్యాహ్నం అయిపోయిందండి. అంటే మా చెల్లి వాళ్ళ ఆయన కూడా వచ్చారనమాట. ఇంకా మా ఆయన నేను నలుగురం తినేసాం అది. ఇంకా సరే లోడి కూడా మటన్ తిని చాలా రోజులు అయిందని చెప్పి మటన్ అడిగాడని ఇంకా మా ఆయన ఇందాక షాప్ దగ్గరికి తీసుకెళ్ళి ఇప్పించి లోడిని ఇంటికి వీడియో తీసుకొని వచ్చేసాడండి. ఇంకా నేనైతే వండాను అనమాట. వీడియో కూడా లోడీను చిన్ని బాబు మధ్య మధ్యలో తీశారు, ఇంకా వాళ్ళు వర్క్ చేసుకుంటానే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో మటన్ కర్రీ కూడా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా ఈ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ టేస్ట్, మీరైతే ట్రై చేయండి. అంటే కొంతమంది అనుకుంటారు ధనియాల పొడి వేయలేదు కదా మరి బాగుండిద్దా అని మీరు అనుకుంటారేమో. ధనియాల పొడితో మాత్రమే టేస్ట్ రాదండి. మనం డిఫరెంట్ డిఫరెంట్ మసాలాలు ట్రై చేస్తే ఖచ్చితంగా టేస్ట్ అనేది మనం కొత్త కొత్త టేస్ట్లు అనేవి ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయాము, పని కూడా ఒకటి స్టార్ట్ అయిందనమాట. ఇంకా అన్నీ మేనేజ్ చేసుకునేసరికి ఇంకా వీడియోలు తీయడం కూడా కొంచెం కష్టమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. మరి ఈ వీడియో కనుక నచ్చితే మరి ఒక లైక్ చేసి, అలాగే కొత్త వారు ఎవరైనా కనుక చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మాట్లాడుతూనే ఉన్నా, వాళ్ళైతే ఎంత ఇంట్రెస్ట్గా తింటున్నారో, అంటే కర్రీ ఎలా ఉందో మీరే <coughs> ఊహించుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్.
బాయ్.
టమాటా చారామా ఇది?
నార్మల్ చారు, అదే చింతపండు చారు.
ఈ చింతపండు చారులో ఈ మటన్ ముక్క ఒకటి నంచుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మటన్ అంటే మళ్ళీ మీరు ఏదో ఒకటి అనుకోవద్దు, మటన్ అంటే గొర్రెపోతు మాంసం మేము తినేది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఆయన అయితే భోంచేసేస్తున్నాడండి. మరి ఇవాళకైతే ఇదండి. ఇంకా మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా కనుక చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.